గురుగారు, ఇప్పుడు మనం ప్రతి భూమి మీద పుట్టిన ప్రతి దానికి కూడా ఏదో ఒక ఇంపార్టెన్స్ ఇచ్చే ఉంటాడండి భగవంతుడు. అలాగే కాకి. కానీ కాకిని చూడగానే మనం ఒక రకమైన అపశకునం అనుకుంటాం మనం, ఎందుకంటే పిండాలు పెట్టినప్పుడు కాకి వచ్చి ముడుతుంది కాబట్టి. అసలు కాకి ఈ రోజులో అయితే నాకు తెలిసి హైదరాబాద్లో కాకులు కూడా లేవండి, అంతరించిపోతున్నాయి. అసలు కాకికున్న ఆ ప్రత్యేకత ఏంటి? అసలు కాకి పుట్టుక వెనకాల ఉన్న ప్రత్యేకత ఏంటి?
సంతోషం అమ్మా.
ఉమ్. ఉమ్.
కాకి ఎంత గొప్పదంటే శనిదేవుని వాహనం, తర్వాత భగవంతుడి తాలూకా వాహనానికి రథంకి దాని గుర్తు
ఉమ్. ఉమ్. ఉమ్.
కాకి గుర్తే. తర్వాత శని వాహనాన్ని అంటారు.
ఉమ్.
రెండోది కాకి ఉత్కృష్టమైనటువంటి జన్మ. మీకు ఎవ్వరికి తెలియని సత్యాలు చెప్తాను.
అవునా అండి?
చాలా ఉత్కృష్టమైన జన్మ.
ఉమ్.
కాకి గొప్ప నిదానస్తురాలు, గొప్ప సౌమ్యం, ఎవరికీ అలరి పెట్టని తత్వం, పది మందికి పది మందికి మేలు చేయాలనే గొప్ప గుణం, ఇవన్నీ ఆపాదించబడ్డాయి కాకిలో.
ఉమ్. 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 ఉమ్.
అయితే ఆ కాకి కాకి కాకిలాగా అరవకు, కాకి పిల్ల కాకి గోల, కాకి పిల్ల కాకి ముద్దు, కాకి ముద్దు, ఇంగిలి చేత్తో కాకిని కొట్టడు, ఆ ఇంటికి ఈ ఇంటి మీద వాలకూడదు, లోకులు కాకులు లాంటి వాళ్ళు, అది ఇలా రకరకాల ఇంచుమించు ఉన్న పుస్తకాల్లో ఉన్నాయి బోర్డు అన్నీ సేకరించి పెట్టాను.
కాకి గోల. ఉమ్. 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 ఉమ్.
ఉదాహరణ మాత్రం ఇవి చెప్పాను.
ఉమ్.
కాకి ఎన్ని రకాలుగా ఉన్నాయి. కాకి పిల్లల జంతు, పిల్లల తాలూకా పక్షి. అగో కాకి ముద్ద పెడుతున్నారు, అగో కాకి వస్తున్నది అని పిల్లలకి ఆ పక్షి పేరు చెప్తే కానీ అన్నం తినరు కూడా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలాగా కాకి మమేకం అయిపోయింది, మన జీవన విధానంలో మమేకం అయిపోయింది.
ఉమ్.
ఎందుకు అలా అయిపోయిందంటే దాని తాలూకా ప్రవర్తనే దానికి దైవత్వం తీసుకొచ్చింది కాకి.
ఉమ్.
ఎందుకంటే చీకటిన నాలుగున్నరకు స్నానం చేసి ఏకైక ఋషి కాకి. ఆ విషయం ఎవరికి తెలియదు.
అవునా అండి? ఉమ్.
ఎట్టి పరిస్థితుల్లో కూడా చీకటిన నాలుగున్నర అనేసరికి మాత్రం దానికి ఎలా టైం తెలిసిపోతుందో కానీ ఎప్పుడు తటాకంకి స్నానం చేసుకొచ్చేటువంటి ఏకైక పక్షి.
ఉహు.
గ్రహణ సమయంలో పట్టు విడుపులు చేసేటువంటి స్నానం పట్టు విడుపులు స్నానం చేసేటువంటి ఏకైక పక్షి కాకి.
ఉహు. ఉహు.
తర్వాత గొప్ప సూక్ష్మ దృష్టి, దానికి ఎంత దూరంగా ఉన్నా సరే కిందనున్న కందిపత్తి కావాలనుకుంటే టక్కని అంత దూరం నుంచి కూడా చూడ సూక్ష్మ దృష్టి చూడగలదు.
ఉమ్.
ఒకటి దొరికితే తను తింటుంది, ఇంత కుప్పలాగా ఉంటే పది కావు కావు నడుస్తుంది, ఆ ఒకటి కూడా తినదు, వంద కాకులు పిలుస్తుంది, ఇక్కడ ఆహారం ఉంది రండి అని వచ్చి మొత్తం అన్ని ఆహారాన్ని చేస్తుంది.
ఉమ్. ఉమ్.
తర్వాత అదే పనిగా కాకి అరుపులో తేడాలున్నాయి.
ఉమ్.
ఆ కాకి మరో విధంగా అరుస్తుంది. అరిచేటప్పుడు అక్కడ అక్కడ ఉండేటప్పుడు వాతావరణంలో ఒక రైతు పోలుస్తాడు ఆ అరుపు, అక్కడ తప్పనిసరిగా పాము ఉందని.
ఉమ్. ఆహా.
ఆ పాము ఉందని ఒక హెచ్చరిస్తుంది కాకి ఆ రైతుకి.
ఉమ్.
ఇలా రకరకాల ప్రయోజనాలతో కాకి చాలా గొప్ప ఉత్కృష్టమైనటువంటి విధానంగా ఉంది. అయితే కాకి అపశకున పక్షి, అపసవ్యం, అది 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 అరిస్తే తప్పు, అది దాని తాలూకా చూస్తే తప్పు అని చెప్పేసి అనుకోవడం మాత్రం మానవుడి తాలూకా మూఢనమ్మకం.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత అందరికీ కూడా మనకి ఏ ఏ ఏ పుణ్య కార్యక్రమం మనం చేసినా సరే హవ్యవాహనుడు అంటారు.
ఉమ్.
హోమం, హోమం లేనిది ఏ కార్యక్రమం పనికిరాదు.
ఉమ్. ఉమ్.
శుభకార్యాలు ఏం చేసినా సరే హోమం తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే అగ్నిహోత్రుడు మనం చేసే కార్యక్రమాలంటే హవ్యవాహనుడు.
ఉమ్.
పుణ్యమైనటువంటి కార్యక్రమానికి ఆ హవనం తీసుకెళ్ళి స్వా భగవంతుడు ప్రసాదించి అగ్నిదేవుడు ఇస్తాడు వాయు రూపంలోనే.
దేవుడికి ఇస్తా- ఆ, అగ్నిదేవుడికి. ఆ.
పంచభూతాత్మకులకు అగ్ని గొప్పవాడు.
ఉమ్.
అందుకు హోమం లేని కార్యక్రమం మాత్రం మనం ఏ కార్యక్రమం చేయకూడదు ఫస్ట్.
ఉమ్.
రెండోది, అలాంటిదే కాకి కూడా దేవతలుగా మనకి మన కార్యక్రమాలు దేవతలకి తలక సంతోషపెట్టి మనకు పుణ్యాన్ని కలిగించేవాడు అగ్నిదేవుడు అయితే, పితృదేవతలకి ఈ కాకి పిండాలను అందించి వాళ్ళ ఆత్మకేమో వాళ్ళ ఆత్మకి ఆహారాన్ని ఇచ్చి మనల్ని ఆశీర్వదించేటువంటి గొప్ప రాయబారి తత్వం పోషిస్తుంది కాకి.
ఉమ్. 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 ఉమ్.
మనం భ మా నాన్నగారు అమ్మగారు అని చెప్పి మనం అనుకొని ఏదో నాన్నకి గాయనిష్టం, బతికినంతకాలం ఆయన తినలేకపోయారు అని చెప్పి మనం తీసుకుని వెళ్తే అది తీసుకెళ్ళి అది తిన్నదంటే తప్పనిసరిగా పితృదేవతలు చెందుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఎలా జరిగిందంటే కాకికి ఆ శాపం, కాకికి అదేంటి ఏంటంటే ఈ ఒక హరిశ్చంద్రుడు యమాయ ధర్మరాజాయ మృత్యవే చాంతకాయ చ వైవస్వతాయ కాలాయ సర్వభూత క్షయాయ చ ఔదుంబరాయ దద్నాయ నీలాయ పరమాత్మనే వృకోదరాయ చిత్రాయ చిత్రగుప్తాయ తే నమః.
ఉమ్. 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 ఉమ్.
అష్టదిక్పాలకులు ఉంటారు.
ఉమ్.
పూర్వ దిగ్భాగే ఇంద్రమావాహయామి, ఆగ్నేయ దిగ్భాగే అగ్నిమావాహయామి, దక్షిణ దిగ్భాగే యమమావాహయామి, నైరుతి దిగ్భాగే నిరుతమావాహయామి, పశ్చిమ దిగ్భాగే వరుణమావాహయామి, వాయు దిగ్భాగే వాయుమావాహయామి, ఉత్తర దిగ్భాగే కుబేరమావాహయామి, ఈశాన్య దిగ్భాగే ఈశాన్యమావాహయామి. అష్టదిక్పాలకులు ఎనిమిది దిక్కులు ఉంటారు.
ఉమ్.
మనం చేసే ఏ పూజా కార్యక్రమం దిక్పాలక ఆవాహన కానీ నవగ్రహారాధన కానీ చేయకుండా మాత్రం మనం పూజ చేయకూడదు.
ఉమ్.
అందులో యముడు అన్నాడు, భగవంతుడు శివుడు కోరుకున్నాడు, అందరికీ అన్ని వృత్తులు ఇచ్చావయ్యా, నన్ను చూస్తే భయపడేటట్టు మనుషుల్ని ఇచ్చావు, నేను భరించలేకపోతున్నాను శివ అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నీకుండే ధర్మమూర్తి నువ్వు యమధర్మరాజు, యమాయ ధర్మరాజాయ మృత్యువే తాంతకాయచ, నీ చెప్తే నువ్వు ప్రాణం తీయవు కదా ధర్మమూర్తి అన్నాడు.
ఉమ్.
యముడు శనీశ్వరుడు అన్నదమ్ములు, సూర్యపుత్రుడు తెలుసు కదా.
ఉమ్. ఉమ్. తెలుసండి.
అప్పుడు నాకు వరమే తండ్రి అంటే నువ్వు గొప్ప ధర్మరాజు, నువ్వు యముడికి మించిన ధర్మం.
ఉమ్.
ఈ శ్లోకం చదువుకుంటే మహాలక్ష్మి స్తోత్రాలు వెయ్యి సార్లు చెప్తే అంత, ఈ ఒక్క శ్లోకం చదువుకుంటే అంత అని ఒక పురాణంలో ఉన్నది.
ఉమ్.
యమాయ ధర్మరాజాయ మృత్యువే చాంతకాయ చ వైవస్వతాయ కాలాయ సర్వభూత క్షయాయ చ ఔదుంబరాయ దద్నాయ లీలాయ పరమాత్మని వృకోదరాయ చిత్రాయ చిత్రగుప్తాయ తే నమః అని మంత్రం చదువుకుంటే మహాలక్ష్మి ఆవాహన తప్పనిసరిగా వాళ్ళ పోయిన ధనం కూడా దొరుకుతుంది అన్న సాక్ష్యం కూడా మనకుంది.
ఉమ్. ఉమ్. ఉమ్మ్. ఉమ్.
చాలా రకాలుగా మనం రుజువులు అయ్యాయి కూడా. యముడు అంటే పక్కన పెడతాం, అలాగే కాకిని అంటే పక్కన పెడతాం, శనీశ్వరుడు అంటే భయపడతాం.
ఉమ్. ఉమ్.
ఇలా రకరకాల ప్రభావాలు ఉన్నాయి. శివు శనీశ్వరుడు కూడా గొప్ప గొప్ప దైవం, అది మరో సబ్జెక్టులో మనం చెప్పుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
అయితే ఒకసారి నలమహారాజు అష్టకష్టాలు శనీశ్వరుని తాలూకా ప్రభావం వల్ల అష్టకష్టాలు పడిపోయి ఒక వంటవాడిగా ఉండేటప్పుడు
ఉమ్. ఉమ్.
ఒక నిప్పురవ్వ వచ్చి ఆయన చింపిరి చుట్టుము పడిపోయింది. కళావిహీనంగా ఉన్నాడు నలమహారాజు. వెంటనే కాకి వెళ్ళి టప్పును కొట్టి ఆర్పేసింది. అప్పుడు నలమహారాజు కోపించి, ఓ వాయసమా, నీకు నేను చిన్న ఇదైపోయానా, చులకనైపోయానా, నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, నువ్వు హేళన చేస్తావా, నాకు తంతావా, నాకు నెత్తి మీద టప్పును కొడతావా అని అడిగింది. క్షమించండి మహారాజా, అగ్ని సంస్కారం జరిగింది ఏదైనా సరే మరి పునరుత్పత్తికి కారణం అవుతుంది. ఒక ఇల్లు కాలిపోయిందంటే కొత్త ఇల్లు వస్తుందిరా అంటాము, ఒక పట్ట కాలిపోయిందంటే పట్టకి పట్ట కొత్త పట్ట వస్తుందిరా అని శాస్త్రం అంటారు. నీకు కష్టాలతో పడుతున్నటువంటి నీ శిరస్సు అగ్నిహోత్రంలో తయారైంది. ఇప్పుడు నిప్పు యాదృశ్చికంగా పడేటువంటి ఒక నిప్పురవ్వ, అన్నం వండుతున్నప్పుడు వంట చేస్తున్నప్పుడు యాదృశ్చికంగా ఒక చిన్న నిప్పురవ్వ పడేసి నీ జుట్టును కాల్చేస్తున్నది. నువ్వు త్వరలోని ఒక మళ్ళీ మహోన్నతుడు అయిపోతున్న సంకేతంతో మాత్రం ఆ నిప్పుని ఆపిపోయినా తప్ప నేను నీ మీద కక్ష కాదని చెప్పి కాకన్నది. అంత ధర్మాన్ని చెప్పింది. అప్పుడు నలమహారాజు దండం పెట్టాడు. అప్పుడు చెప్పాడు, హరిశ్చంద్ర నలోరాజా పురుకుత్స పురూరవ సగర కార్తవీర్యస్య షడైతే చక్రవర్తినః. ఈ ఆరుగురి పేర్లు మహాపతి మహా సచ్చక్రవర్తులు. ఈ సచ్చక్రవర్తులు శనితారక బాధ అనుభవించి దానికి మరొక బిట్టు కూడా చిన్నది ఉంది, అది కర్మ సిద్ధాంతం. ఇప్పుడు అందరూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు బాధలు పడలేక ఏ చిన్న విషయానికి కూడా. ఏ బస్సు బస్సులో సీటు దొరకపోయినా ఆత్మహత్యే ఉదాహరణకి. కర్మ సిద్ధాంతం ఏంటంటే ఈ జన్మలో అనుభవించవలసింది అనుభవించేయాలి, పై జన్మ గుంజుకోకూడదు అన్నది పెద్దవాళ్ళు మాత్రమే ఆలోచిస్తారు. ఎంతవరకు కష్టాలు వస్తాయి అంతవరకు పడాలి, దానికి ప్రతి ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. ఆ సమస్యను తీసుకొని అంతవరకు వాళ్ళు జీవించాలి అన్నది ఆ సత్యచక్రవర్తులకు ఉంది. ఎన్ని కష్టాలు వచ్చినా పడాలి, మళ్ళీ మళ్ళీ సంచితం ఉంచుకోకూడదు, ఉంచి మరో జన్మ అంటూ ఉండి మళ్ళీ ఇవే అనుభవించకూడదు అన్న సిద్ధాంతంతో వాళ్ళు ఉండేవారు. కాబట్టి కర్మ సిద్ధాంత పరులు అని వాళ్ళకి పేర్లు ఉన్నాయి ఈ సత్యచక్రవర్తి. అప్పుడేమో నీ తాలూకా ఈ హరిశ్చంద్ర నలోరాజా పురుకుత్స పురూరవ సగర కార్తవీర్యస్య షడైతే చక్రవర్తిని, ఈ శ్లోకాన్ని ఎవరైతే చదువుకుంటారో, కాకికి ఎవరైతే ఆహారం పెడతారో తప్పనిసరిగా వాళ్ళకి ఐశ్వర్యాన్ని ప్రసాదించాలి, పితృదేవతలు మోక్షాన్ని కలిగించాలి. ఈ శనీశ్వరుని తాలూకా దోషాలు ఉండేటప్పుడు మాత్రం నీకు ఆహారం పెట్టినట్టయితే, తెరలతో కూడినటువంటి ఆహారం నీకు పెట్టినట్టయితే తప్పనిసరిగా ఒక ఒక వాళ్ళకి ఐశ్వర్య ప్రాప్తి కలుగుగాక దీవించాలమ్మా. నీకు ఆహారం పెట్టిన వాడికి మాత్రం శని దోషాలు ఉండకూడదు, అపమృత్యు భయాలు ఉండకూడదు, ఈ శ్లోకం చదువుకున్న వాడికి బాధలు ఉండకూడదని మూడు వరాలు ఇచ్చాడు. కాబట్టి ఈ జ్యోతిష్య శాస్త్రంలో కూడా నీకు ఏలినాటి శని వస్తున్నది కాబట్టి త్వరలోని, కాబట్టి కాకి ఆహారం వేయని ఆయన అనే సాంప్రదాయం కూడా మన జ్యోతిష్ శాస్త్రంలో ఉంది. అంత ఉత్కృష్టమైంది కాకి. కాబట్టి ఏ పక్షిని మనం చిన్నతనంగా చూడకూడదు, దానికి ఉండేటువంటి గొప్ప ప్రాధాన్యత ఇంకా చాలా ఉంది, సంక్షిప్తంగా మనం చెప్పుకుందాం. అది విషయం.